చాలా మంది ఏమనుకుంటారంటే మన indian constitution అనేది, అదే మన భారత రాజ్యాంగం అనేది ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకే, మనలాంటి వాళ్ళకి అది అవసరం లేదు అని అనుకుంటారు. కానీ నో, కాన్స్టిట్యూషన్ అనేది మనందరికీ సంబంధించింది. ప్రతి ఒక్క భారతీయుడు దాని గురించి తెలుసుకోవాలి. ఒక క్రిస్టియన్కి బైబిల్ ఎలాగో, ఒక హిందూకి భగవద్గీత ఎలాగో, ఒక ముస్లింకి ఖురాన్ ఎలాగో, ప్రతి ఒక్క భారతీయుడికి కాన్స్టిట్యూషన్ అలాగా. Every Indian should know about our constitution. But చాలా మందికి అది ఎలా చదవాలి, అందులో మన హక్కులు ఏంటి అనే విషయం తెలియదు. ఈవెన్ వందలో తొంభై మంది చదువుకున్న వాళ్ళకు కూడా తెలియదు, ఎందుకంటే మన స్కూల్స్ కాలేజెస్లో దాని గురించి చెప్పలేదు. ఈ రోజు నుంచి మన ఛానల్లో అసలు కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, అది తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్, అందులో మన హక్కులు ఏంటి, ఇలా కంప్లీట్ కాన్స్టిట్యూషన్ అందరికీ అర్థమయ్యేలా సింపుల్ గా పార్ట్ బై పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సిరీస్ లో నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కి ఆర్టికల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, పాలిటీ ఎలా చదవాలి అని చెప్పను. అందరికీ అర్థమయ్యేలా కాన్సెప్ట్స్ మాత్రమే చెప్తాను. మన రైట్స్ ఏంటి, గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది, ఇలా లక్ష్మీకాంత్ లో ఏదైతే స్ట్రక్చర్ ఫాలో అయ్యారో దాన్ని బేస్ చేసుకొని చెప్తాను. ఓకే, టాపిక్ లోకి వెళ్ళిపోదాం. బట్ దానికంటే ముందు ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు అంటే ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుని ఉంటారు కదా. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చకపోతే మీకు ఇందులో ఏం నచ్చలేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నుంచి నేను అది రిపీట్ చేయకుండా ఉండడానికి ట్రై చేస్తాను. కాన్స్టిట్యూషన్ అంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే అనుకునే వాళ్ళకి ఒకసారి వినండి, చెప్తాను. మన భారత రాజ్యాంగం అనే బుక్ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో సబ్జెక్ట్ కాదు. ఇందులో మన దేశం ఎలా నడవాలి, మన దేశంలో గవర్నమెంట్కి ఎంత పవర్ ఉండాలి, మన సిటిజన్స్కి ఏమేం హక్కులు ఉండాలి అని చెప్పే ఒక మదర్ బుక్ లాంటిది. సో ఇది యూపీఎస్సీ, ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం మాత్రమే కాదు, ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన basic book and it is basic responsibility of every Indian. Second question, రాజ్యాంగం మనకి ఎందుకు ఇంపార్టెంట్? సింపుల్ ఎగ్జాంపుల్స్ తో మాట్లాడదాం. ఫర్ సపోజ్ ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేశారు. క్వశ్చన్ చేసే రైట్ మీకుంది, మీకు తప్పేం లేదు. బట్ అయినా సరే ఎందుకు అరెస్ట్ చేశారని వాళ్ళు మీకు చెప్పాలి. దాని గురించి రాజ్యాంగంలో క్లియర్గా చెప్పారు. అండ్ అరెస్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టులో సబ్మిట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలియాలి. తెలియాలి అంటే మీకు రాజ్యాంగం తెలిసి ఉండాలి. ఎవరో ఒక పొలిటీషియన్ are me relative are ఎవరో స్ట్రేంజర్ మీ క్యాస్ట్ చూపించి are me colour చూపించి ఆర్ ఇంకేదో చూపించి మిమ్మల్ని అవమానించారు, డిస్క్రిమినేట్ చేశారు. వాళ్ళ మీద మీరు లీగల్గా కంప్లైంట్ చేయొచ్చు. ఇలా చూస్తే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అన్నీ మీరు తెలుసుకోవాలి. Right to equality, equality before law, freedom of speech, right to education, ఇవన్నీ ఎగ్జామ్స్ లో క్వశ్చన్స్ కాదు. ఇవన్నీ మన డైలీ లైఫ్ లో మనల్ని ప్రొటెక్ట్ చేసే రూల్స్. ఇవన్నీ మీరు తెలుసుకుంటారని నేను ఈ సిరీస్ చేస్తున్నాను. అసలు ఈ సిరీస్ లో ఏముంటాయంటే, కాన్స్టిట్యూషన్ గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, కాన్స్టిట్యూషన్ ని అసలు ఎలా క్రియేట్ చేశారు, ప్రియాంబుల్ అంటే ఏంటి, సిటిజన్షిప్ అంటే ఏంటి, అసలు అది ఎవరికి ఇస్తారు, మన ఫండమెంటల్ రైట్స్ ఏంటి, పార్లమెంట్ అండ్ అసెంబ్లీ అంటే ఏంటి, అసలు అక్కడ ఏం చేస్తారు, కోర్ట్స్ ఎందుకున్నాయి, జడ్జెస్ ని ఎలా అపాయింట్ చేస్తారు, ఇలా అన్నిటి గురించి అందరికీ అర్థమయ్యేలా డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం. బట్ ఆర్టికల్స్ నెంబర్స్ మెన్షన్ చేసి బోరింగ్ గా చెప్పను. Not here to teach you and also I'm not a teacher. నేను ఒక ఫ్రెండ్ లాగా సింపుల్ గా కాన్సెప్ట్స్ అండ్ మన రైట్స్ ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ కాన్సెప్ట్స్ చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ది, అసలు రాజ్యాంగం ఎందుకు పవర్ఫుల్? ఒక దేశంలో biggest power money or politics కాదు, బిగ్గెస్ట్ పవర్ రైట్స్ తెలిసిన సిటిజన్. మన రైట్స్ మనకు తెలిస్తే ఎవరూ చీట్ చేయలేరు, ఎవరూ మిస్యూజ్ చేయలేరు, ఆర్ మనల్ని ఎవరూ ఆపలేరు. అందుకే రాజ్యాంగం మనందరికీ తెలియాలి. సో ఫైనల్ గా గాయ్స్, మీరు ఇండియాని పూర్తిగా అర్థం చేసుకోవాలనుకుంటే, మీమ్స్ are news కాకుండా యాక్చువల్ సిస్టమ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఈ సిరీస్ మిస్ కాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ప్రియాంబుల్తో స్టార్ట్ చేద్దాం. Let's start this journey together. Thank you, see you tomorrow.